Hello Sri Durga Sarees. ఇది ఒక న్యూ వెరైటీ. ఇది ఒకటి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. భాగల్పూర్ శారీ ప్యూర్లో ఉంది ఇది. ఇవన్నీ 1600 ఉంది దీని రేటు. ఇది కూడా అదే టైపు, కాకపోతే ఇది వచ్చేసి 1100 ఉంది. ఇవన్నీ 11 నుంచి 16 వరకు ఉన్నాయి రేటు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న బూటీస్ తోటి బ్లౌజ్ కూడా బాగుంది. 11 నుంచి 16 వరకు ఉన్నాయి మోడల్స్ అన్నీ. మీకు ఓన్లీ నేను కలర్స్ చూపిస్తున్నాను. అంటే స్టాక్ అంతా ఒకటేసారి తెప్పించాను, అన్నీ ఒకసారి చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇది వచ్చేసి చిన్న బార్డర్ లాగా కూడా ఉంది. ఇట్లా కొన్ని బార్డర్ వచ్చినాయి, కొన్ని బార్డర్ లేకుండానే వచ్చినాయి. కలర్స్ చూపిస్తున్నా. ఇందులోనే 4 వెరైటీస్ 1100 నుంచి 1600 వరకు. కలర్స్ చార్ట్ చూడండి. ఎవరైనా కట్టుకోవచ్చు ఇవి. Easy wash. ఇంతకుముందు ఇవే లైట్ ఓన్లీ క్రీమ్ కలర్లో వచ్చేవి, ఇప్పుడు అన్ని కలర్స్ వచ్చేసినాయి. ఇదంతా మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా అందరూ కట్టుకోవచ్చు అండి, బాగుంటుంది ఐటమ్. ఓకే, కలర్ చార్ట్ చూసారు కదా. ఇది వచ్చేసి జార్జెట్ అండి. 1150 దీని కాస్ట్. చీరలా ఉంటుంది, వాషబుల్ ఐటమ్ ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి జారీబూటా వస్తుంది. ఇది ఒక కలరు, ఇదిగోండి. ఇది ఒక వైలెట్, ఇది ఒక మెహందీ, ఇది ఒకటి వైన్ కలర్. Thank you.